Hi friends, welcome to JV ASPIRANTS YouTube channel GK and current affairs. And ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ముందుగా అందరికీ కూడా 2024 నూతన సంవత్సర శుభాకాంక్షలు. సో ప్రతి ఒక్కరు కూడా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక ఈ వీడియోలో మనము 2023 డిసెంబర్ 31వ తేదీ జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ వెటర్నరీ ఎగ్జామ్కి సంబంధించి అందులో అడిగిన GK and current affairs questions అయితే డిస్కస్ చేద్దాం. అండ్ ఇందులో డైరెక్ట్గా మన కరెంట్ అఫైర్స్ నోట్స్ నుండి, డైలీ కరెంట్ అఫైర్స్ నోట్స్ నుండి 25 ప్రశ్నలకు గాను 23 ప్రశ్నలు వచ్చాయి. సో ఆ క్వశ్చన్స్ ఏంటి అండ్ ఎక్కడి నుంచి ఆన్సర్స్ వచ్చాయి అనేటువంటి మన నోట్స్ నుండి పూర్తిగా ఈ వీడియోలో క్లారిటీగా డిస్కస్ చేద్దాం. సో వీడియో చివరి దాకా చూడండి. అండ్ ఈ యొక్క క్వశ్చన్స్ అనేవి ఫర్దర్గా మీరు రాయబోయే ఏ ఎగ్జామ్లో అయినా సరే మళ్ళీ రిపీట్గా అడిగే ఛాన్స్ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దండి, చివరి దాకా చూడండి. ఓకే ఫ్రెండ్స్, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకి తెలిపోదాం. సో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ కొట్టండి, అప్పుడే ఎక్కువ మందికి మన ఛానల్ అనేది రీచ్ అవుతుంది. అలాగే మన నోట్స్ గురించి ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో చాలామంది స్టూడెంట్స్ అయితే యూస్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకి తెలిపోదాం. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి లూపెక్స్ గురించి అడిగాడు. లూపెక్స్ గురించి మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో నోట్స్ అయితే ఇచ్చాను. So lunar polar exploration mission అని పిలుస్తారు. సో ఇక్కడ చాలా ఈజీ క్వశ్చన్ ఇది. సో లూపెక్స్ అనేది ఏ రెండు దేశాల మధ్య అనేది మొదట మీకు ఒక ఐడియా ఉండాలి. సో లూపెక్స్ అనేది దేనికి సంబంధించింది? India and Japan, India and Japan. So ఇక్కడ చూడండి ఆప్షన్స్ ఒకసారి. సో లూపెక్స్ అనేది రష్యా అని అన్నాడు. సో రష్యానా మనం ఇందాక డిస్కస్ చేసాం. సో ఇది జపాన్ కాబట్టి ఇది తప్పు, ఫస్ట్ ఆప్షన్ తప్పు. అండ్ లూపెక్స్ మిషన్ అనేది అంగారకుడు. సో అంగారకుడు కూడా కాదు, ఇది తప్పు. సో అలాగే ఇక్కడ కూడా రష్యా ఉంది. సో ఈ మూడు కూడా తప్పు, ఈ మూడు కూడా తప్పుగా ఉండడం జరిగింది ఇక్కడ. సో ఇక్కడ వాడు ఏమడిగాడు చూడండి, ఇక్కడ పై ప్రకటనలో తప్పుగా ఉన్నది ఏది అన్నాడు. సో ఈ మూడు తప్పు. అలాంటప్పుడు క్వశ్చన్ ఎందుకు అడగలవాడు? ఏదో ఒకటి కరెక్ట్గా ఉన్నది అని అడగాలి. సో ఏది తప్పు అన్నప్పుడు సో ఇక్కడ మూడు తప్పు అవుతుంది. అప్పుడు మీకు ఆన్సర్ ఏమవుతుంది అక్కడ 1 2 3. సో కింద మనది స్క్రీన్ షాట్ అనేది మిస్ అవుతుంది. సో ఇక్కడ మూడు అనేవి తప్పు. సో దీనికి సంబంధించి వివరణ ఒకసారి మన నోట్స్లో అయితే చూద్దాము. సో క్లారిటీగా ఇంపార్టెంట్ మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా అడుగుతారు. సో లూపెక్స్ అంటే ఏమీ లేదు. లూపెక్స్ అంటే ఏంటంటే చంద్రయాన్ 4. సో ఇప్పటిదాకా మనం చంద్రయాన్ 1, చంద్రయాన్ 2, చంద్రయాన్ 3 మూడు కంప్లీట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ చంద్రయాన్ 4 ప్రయోగాన్ని మనం లూపెక్స్ అని పిలుస్తున్నారు. సో లూపెక్స్ దాన్ని ఏమంటారు అంటే lunar polar exploration mission. Okay, అంటే దేని భాగంగా? సో చందమామకు సంబంధించి. సో ఇందాక మన క్వశ్చన్లో ఏమిచ్చాడు? అంగారకుడు అని ఇచ్చాడు కాబట్టి తప్పు. ఓకే, ఇక్కడ రాళ్ళు మరియు మట్టి నమూనాలు దేనికి సంబంధించి? చందమామకు సంబంధించి. అలాగే చంద్రయాన్ 3 అండ్ చంద్రయాన్ 4కు సంబంధించి డీటెయిల్స్ ఈ యొక్క పేజీలో ఉన్నాయి. వీలైతే మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే, అండ్ చంద్రయాన్ 3, చంద్రయాన్ 4 ఇక్కడ చూడండి, జపాన్ అంతరిక్ష సంస్థతో కలిసి ఇస్రో ఈ యొక్క ప్రయోగాన్ని అయితే చేపడుతుంది చంద్రయాన్ 4. అలాగే చంద్రయాన్ 4లో ఉన్నటువంటి రోవర్ బరువు 350 కేజీలు అయితే చంద్రయాన్ 3లో 30 కేజీలు ఉంటుంది. అండ్ చంద్రయాన్ 3 మిషన్ జీవితకాలం వచ్చేసి 14 డేస్ అయితే చంద్రయాన్ 4 వచ్చేసి 100 డేస్ ఈ యొక్క జీవిత రోజులు ఉంటుంది. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క ఇంపార్టెంట్ టాపిక్ ఇది లూపెక్స్కి సంబంధించి. మరొకసారి ఏ ఎగ్జామ్లో అయినా సరే మీకు డెఫినెట్గా 100% అడిగే ఛాన్స్ ఉంది. సో ఇక్కడ మనకు ఆన్సర్ వచ్చేసి ఏది, ఇక్కడ 1, 2, 3 తప్పు, ఈ 3 కూడా తప్పు. సో అలాంటప్పుడు క్వశ్చన్ ఎందుకు అడగాలో వాడు అర్థం కాలేదు నాకు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. లూపెక్స్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే మనం, సో ఇది చూడండి, చాలా లేటెస్టెడ్ క్వశ్చన్ అడుగుతున్నారు. సో మీరు ఏ మ్యాగజైన్ల పైన ఆధారపడితే మాత్రం నష్టపోతారు. సో వాస్తవానికి ఇది 2023 డిసెంబర్లో జరిగింది, 2023 డిసెంబర్ 22న. సో డిసెంబర్ 17న ప్రారంభమై డిసెంబర్ 22న పూర్తయి ఈ యొక్క మొట్టమొదటి ఖేలో ఇండియా గేమ్స్. సో చూడండి మీరు, డిసెంబర్ 31వ తేదీ ఎగ్జామ్ జరిగింది. సో డిసెంబర్ 22ది కూడా క్వశ్చన్ అడిగాడు. సో ఎంత డిఫరెన్స్ చూడండి, 8 రోజుల ముందు. కాబట్టి ఆన్లైన్ ఎగ్జామ్ అంటే ఎంత అప్డేటెడ్గా ఉండాలంటే బిఫోర్ 1 వీక్. నేను గతంలో చాలాసార్లు మన గ్రూప్లో చెప్పాను, బిఫోర్ 1 వీక్ కంపల్సరీగా మీరు ఎగ్జామ్లో చదవాల్సిందే, ప్రిపేర్ అవ్వాల్సిందే. మీకు కంప్లీట్గా ఈ యొక్క బిఫోర్ 1 వీక్ గురించి కూడా అడుగుతాడు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి అని. ఒకవేళ ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే మాత్రం కనీసం 15 రోజుల ముందు, ఆఫ్లైన్ ఎగ్జామ్ అయితే కనీసం 15 రోజుల ముందు చదవాలి. ఆన్లైన్ ఎగ్జామ్ అయితే కనీసం బిఫోర్ 1 వీక్ వరకు కూడా చదవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూద్దాం. సో మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది, ఆన్లైన్ ఎగ్జామ్స్ ఎప్పటి వరకు చదవాలి, ఆఫ్లైన్ ఎగ్జామ్స్ అయితే ఎప్పటి వరకు చదవాలి అనేది. So online exams before 1 week కంపల్సరీగా చదవాల్సిందే, గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ డిసెంబర్ 17 వరకు జరిగినటువంటి మొట్టమొదటి ఖేలో ఇండియా గేమ్స్ ఎక్కడ ప్రారంభమయ్యాయి? సో మొత్తంగా చూసుకుంటే న్యూఢిల్లీలో. సో ఎక్కడ జరిగినాయి మొట్టమొదటి ఖేలో ఇండియా పారా గేమ్లు? న్యూఢిల్లీలో జరిగాయి, డిసెంబర్ 10 నుండి డిసెంబర్ 17 వరకు. సో దీనికి సంబంధించిన వివరణ ఒకసారి చూస్తే దాని యొక్క ఫైనల్ రిజల్ట్ వచ్చేసి డిసెంబర్ 22వ తేదీ మీకు రావడం జరిగింది, డిసెంబర్ 22వ తేదీ. And first Khelo India para games. So మీకు మొదటి లైన్లోనే ఆన్సర్ ఉంటుంది. ఓకే, అండ్ యొక్క పతకాల పట్టిక డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. హర్యానా మొదటి స్థానంలో నిలిచింది పతకాల పట్టికలో 105 మెడల్స్. అండ్ సెకండ్ ప్లేస్ వచ్చేసి ఉత్తరప్రదేశ్, థర్డ్ ప్లేస్ వచ్చేసి తమిళనాడు, అండ్ ఫోర్త్ ప్లేస్ వచ్చేసి గుజరాత్ నిలిచాయి. అండ్ ఆంధ్రప్రదేశ్ వచ్చేసి 11వ ప్లేస్లో, అలాగే తెలంగాణ వచ్చేసి 23వ స్థానంలో నిలిచాయి. సో ఎందుకు స్పీడ్గా చెప్తున్నంటే ఆల్రెడీ మీ దగ్గర నోట్స్ ఉంటుంది, దాన్ని ఒకసారి ముందు పెట్టుకొని ఈ యొక్క వెరిఫై చేసుకోండి మీకు. ఓకే, వీడియో అనేది చాలా లేట్గా అవుతుంది, ఎక్కువ ఆలస్యం అవుతుంది కాబట్టి ఫాస్ట్గా అనేది మీకు రిపీట్ చేస్తున్నాను. సో ఓకే ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఆన్లైన్ ఎగ్జామ్స్ బిఫోర్ 1 వీక్ వరకు చదవండి, మిస్ అవ్వకండి. సో మీరు ఏ మ్యాగజైన్స్ పైన ఆధారపడితే నెలకు ఒకసారి వచ్చే, సో వాస్తవానికి ప్రతి ఒక్క మ్యాగజైన్ చూసుకుంటే మ్యాక్సిమం ప్రతి ఒక్క వారంలో, ప్రతి నెల మొదటి వారంలో వస్తుంది. మీరు అప్పటిదాకా ఎదురు చూడలేరు కదా, అందుకనే నేను మీకు చెప్తున్నాను డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అవ్వండి. డైలీ కరెంట్ అఫైర్స్ ఫాలో అయితే మీకు ఇలాంటివి అప్డేటెడ్గానే తెలుస్తాయి అన్నమాట. సో ఇప్పుడు న్యూఢిల్లీలో జరిగినటువంటి ఈ యొక్క మొదటి పారా గేమ్స్ మ్యాగజైన్స్ మీద ఆధారపడే వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? వాళ్ళు ఈ యొక్క దాన్ని డేటాని మిస్ అవుతారు.
అదే డైలీ CURRENT AFFAIRS చదివిన వాళ్ళు ఎలా ఉంటారు? అప్డేటెడ్గా ఉంటారు. సో ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఆన్సర్ చేసేలా ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, సో ఇంత మీకు క్లారిటీ చెప్పినా కూడా మీరు మారకపోతే మేము ఏం చేయలేము. సో ఒక నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. Okay, next United World Wrestling 53 కిలోల బరువు విభాగంలో 2023 సంవత్సరపు రైజింగ్ స్టార్గా ఎవరు ఎంపికయ్యారు? సో మన భారతదేశం నుండి అంతిమ్ పంగాల్. సో తెలుగు అయితే చాలా వెరైటీగా ఉంది పేరు, అంతిమ్ పంగాల్ అని పిలుస్తారు. సో దానికి సంబంధించిన వివరణ ఒకసారి మన నోట్స్లో చూస్తే, సో ఇక్కడ United World Wrestling rising star of the year 2023 అవార్డులని మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మీకు అంతిమ్ పంగాల్ వచ్చేసి మహిళల కేటగిరీలో ఇండియాకు చెందినటువంటి అంతిమ్ పంగాల్కు అవార్డు రావడం జరిగింది. అలాగే పురుషుల కేటగిరీలో వచ్చేసి గ్రీస్ దేశానికి చెందినటువంటి జార్జియోస్కి రావడం జరిగింది. సో ఇక్కడ నుంచి అయితే ఈజీగా సింపుల్గా క్వశ్చన్ అయితే రావడం జరిగింది. సో వాస్తవానికి ఈ యొక్క ఎగ్జామ్లో మీకు స్పోర్ట్స్కి సంబంధించి 2-3 ప్రశ్నలు అయితే వచ్చాయి. ఓకే, ఇంపార్టెంట్, మళ్ళీ ఫర్దర్గా అడిగే ఛాన్స్ అయితే ఉంది. అంతిమ్ పంగాల్ మహిళల కేటగిరీలో rising star of the award రావడం జరిగింది, United World Wrestling. Okay, and next, so ఈ క్రింది వారిలో the Indian War of Independence, so the Indian War of Independence పుస్తక రచయిత ఎవరని అడిగారు. సో విడి సావర్కర్, పూర్తి పేరు వచ్చేసి వినాయక్ దామోదర్ సావర్కర్. సో ఇది మీకు సంబంధించి దీనికి సంబంధించి నేషనల్ బుక్స్ అలాగే ఇంటర్నేషనల్ బుక్స్ అని చెప్పేసి మీకు నోట్స్ ఇచ్చి ఎగ్జామ్ కూడా పెట్టడం జరిగింది GK లో భాగంగా. సో ఇక్కడ ఒకసారి దానికి సంబంధించి చూద్దాం. సో ఇక్కడ చూడండి, Vinayak Damodar VD Savarkar, the Indian War of Independence. So ఇక్కడ నుంచి అయితే మీకు క్వశ్చన్ రావడం జరిగింది. అలాగే ఆయన యొక్క మరొక పుస్తకం వచ్చేసి చాలా ఇంపార్టెంట్, ఇది చాలా చాలా important, Hindutva who is a Hindu. చాలా ఎగ్జామ్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగారు, బట్ ఇక్కడ నుంచి ఇప్పుడు క్వశ్చన్ అయితే రావడం జరిగింది. అండ్ ఇక్కడ కొన్ని మళ్ళీ పుస్తకాలు ఉన్నాయి, వాటి గురించి చూద్దాం, బహుశా అడిగే ఛాన్స్ ఉంది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ వచ్చేసి ఇండియా విన్స్ ఫ్రీడమ్, ఇది కూడా చాలాసార్లు అడిగారు. అండ్ గుబార్ ఈ కతీర్ ఈ book, and Dayananda Saraswati the value of values, అలాగే సత్యార్థ్ ప్రకాష్ అనేటువంటి పుస్తకాలు రచించాడు. అలాగే సుభాష్ చంద్రబోస్ వచ్చేసి the Indian struggle. So ఇవన్నీ డిస్కస్ చేస్తే మనకు వీడియో చాలా లెంత్ అవుతుంది కాబట్టి మనం దీన్ని స్కిప్ చేద్దాం. మీరు డైలీ నోట్స్లో అయితే చూసుకోండి ఆ యొక్క దాన్ని. ఓకే, అండ్ నెక్స్ట్ కేంద్రీయ గొర్రెలు మరియు ఉన్ని పరిశోధన కేంద్రము ఎక్కడ ఉంది? సో దీనికి సంబంధించి రీసెర్చ్ సెంటర్స్ అని మీకు నోట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎక్కడ ఉంటుంది? అవికా నగర్లో ఉంటుంది, అవికా నగర్లో. సో ఇక్కడ ఒకసారి నోట్స్ చూసుకుంటే మన నోట్స్ CPCIRI, అలాగే Indian Institute of Vegetable Research. So ఇవన్నీ కూడా ఎక్కడ ఉంది క్వశ్చన్ ఇక్కడ చూడండి, Central Sheep and Wool Research Institute Avikanagar రాజస్థాన్లో ఉంటుంది headquarters. Okay, important. Sheep and Wool Research Centre ఎక్కడుంది? అవికానగర్, రాజస్థాన్. సో డ్యామ్ షూర్గా ఒక రీసెర్చ్ సెంటర్ నుంచి మీకు ప్రతి ఎగ్జామ్లో ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. సో ఇక నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
భారతదేశ జాతీయ జంతువు. చాలా సింపుల్ క్వశ్చన్ ఏదైతే ఉందో ఎగ్జామ్లో, ఈ ఎగ్జామ్లో చాలా సింపుల్ అండ్ సింపుల్ క్వశ్చన్ ఏదైతే ఇదే, భారతదేశ జాతీయ జంతువు పులి, టైగర్. ఓకే, అండ్ దీనికి సంబంధించిన నోట్స్ కూడా మనం ఆల్రెడీ జాతీయ చిహ్నాలు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. జాతీయ చిహ్నము, అలాగే మీకు జాతీయ జంతువు, జాతీయ పక్షి, ఇవన్నీ కూడా. సో జాతీయ జంతువు ఇక్కడ నుంచి క్వశ్చన్ అడిగారు. శాస్త్రీయనామం ప్యాంథరా టైగ్రిస్, బెంగాల్ టైగర్, పెద్ద పులి. అండ్ 1972 వరకు సింహం అనేది జాతీయ జంతువుగా ఉండేది. సో ఇవన్నీ కూడా మీకు డైలీ నోట్స్లో అయితే కవర్ చేస్తాం. బట్ ఇక్కడ క్వశ్చన్ టు ఆన్సర్ ఏది వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అని మాత్రమే డిస్కస్ చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్, ఈ క్రింది వాటిలో ఏ దేశంలో మొట్టమొదటి మీథేన్ రాకెట్? సో చాలా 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 లేటెస్ట్ అప్డేట్ ఇది. మొట్టమొదటి మీథేన్ రాకెట్ను ఏ దేశం అంతరిక్షంలోకి ప్రవేశపెట్టిందంటే చైనా దేశము. చైనా దేశము. సో ఎక్కడుంది? Option 4 is the correct answer. Option 4 is the correct answer. And దీనికి సంబంధించిన వివరణ ఒకసారి చూద్దాం. సో చాలా అప్డేటెడ్ క్వశ్చన్ ఇది. సారీ ఇక్కడ మిస్ అయింది, లేదు అప్డేట్ ఏం మిస్ అవ్వలేదు, ఇక్కడ చూద్దాం. సో ఇక్కడ కృష్ణ పదార్థానికి సంబంధించి డార్క్ మ్యాటర్ శోధించడం కోసం ప్రపంచంలోనే అత్యంత లోతైన మరియు అతిపెద్ద భూగర్భ ప్రయోగశాలను ఏ దేశం ప్రారంభించింది? సో ఇది కూడా చైనా దేశమే, రెండు కూడా చైనా దేశాలే. అండ్ ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటో ఒకసారి చూద్దామా. మన నోట్స్లో రెండు ఒకే పేజీలోనే కవర్ చేసాం ఈ యొక్క టాపిక్ సంబంధించి, రెండు ఒకే నోట్స్లో. సో ఒకసారి చూడండి, ఇక పైన కింద వెంట వెంటనే కవర్ చేసాం. సో అక్కడ నుంచి క్వశ్చన్ అయితే రావడం జరిగింది. ప్రపంచంలోనే అత్యంత లోతైన మరియు అతిపెద్ద భూగర్భశాల ఎక్కడ ప్రారంభమైంది? చైనాలో ప్రారంభమైంది. ఇక్కడ నుంచి క్వశ్చన్ రావడం జరిగింది. అండ్ దాని కిందనే డిసెంబర్ 15కి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇది. అండ్ దాని కిందనే ప్రపంచంలో మొట్టమొదటి మీథేన్ రాకెట్ గురించి కూడా రాశాను. సో రెండు ఒకే పేజీలోనే రెండు ప్రశ్నలు రావడం జరిగింది. ఇది ఒక వండరు. అండ్ దీన్ని చదివిన వాళ్ళు ఈజీగా ఆన్సర్ అయితే చేసి ఉంటారని నేను ఎక్స్పెక్టేషన్ అయితే చేస్తున్నాను. సో చదివిన వాళ్ళు ఆన్సర్ అయితే చేసి ఉండరు. సో ఇలాంటివి మనం సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా బాగా కవర్ చేసాం. అండ్ అక్కడ నుంచి కూడా మీకు క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. Okay friends, and next question చూద్దాం. సో జామున్ చెట్టు, సో నేరేడు చెట్టు అని పిలుస్తారు దీనికి సంబంధించి సిజిజియం క్యూమిని. అండ్ జామున్ చెట్టుకు సంబంధించి జన్యు శ్రేణిని మొట్టమొదట ఏ పరిశోధకులు పూర్తి చేశారు? అండ్ దీనికి సంబంధించి కూడా మనం ఆల్రెడీ కవర్ చేశాం. సో ఇది వచ్చేసి ఐసర్ భోపాల్ అని చెప్పాను మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో డిస్కస్ చేసేటప్పుడు. Indian Institute of Science Education and Research IISER Bhopal. And ఇది ఎక్కడ ఉందంటే మన నోట్స్లో నేరేడు జన్యుక్రమం. సో ఆ యొక్క చెట్టుని మనం ఈ విధంగా పిలుస్తాం. నేరేడు చెట్టుకు సంబంధించి జన్యుక్రమాన్ని భారత శాస్త్రవేత్తలు మొట్టమొదటిసారిగా భోపాల్లో ఉన్నటువంటి ఐజర్, చూడండి, Indian Institute of Science Education and Research పరిశోధకులు ఈ యొక్క నేరేడు చెట్టుకు సంబంధించి జన్యుక్రమాన్ని అయితే ఆవిష్కరించడం జరిగింది. అంటే దీనికి సంబంధించిన వివరణ మీకు ఆల్రెడీ పూర్తిగా నోట్స్లో ఇవ్వడం జరిగింది. ఈ జాతి మొక్కలో కనిపించేటువంటి ఔషధ గుణాల జన్యు అలాగే పరిణామ క్రమ ప్రాతిపదికన అర్థం చేసుకోవడానికి ఈ యొక్క కసరత్తు అయితే చేపట్టడం జరిగింది ఈ యొక్క భోపాల్ ఐజర్ శాస్త్రవేత్తలు. సో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మీకు ఫర్దర్గా మరి యొక్క ఎగ్జామ్లో అడిగైతే ఛాన్స్ ఉంది. Okay, and next question చూద్దాం.
బాల కార్మికులు మరియు ఇతర బాలల సమస్యలపై పోరాడేందుకు బచ్పన్ బచావో ఆందోళన్ అనేటువంటి సంస్థను స్థాపించినందుకు 2014లో నోబెల్ శాంతి బహుమతి ఎవరికి వచ్చింది? సో 2014 నోబెల్ శాంతి బహుమతి ఎవరికి వచ్చింది? కైలాస్ సత్యార్థికి రావడం జరిగింది. అండ్ మన భారతదేశం నుండి డైరెక్ట్గా ఇప్పటివరకు ఎంతమంది నోబెల్ ప్రైజ్ తీసుకున్నారనేది మీకు నోబెల్స్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది నోబెల్ విన్నర్స్కి సంబంధించి. సో ఇక్కడ సాహిత్యంలో 1913లో ఫస్ట్ విజేత ఇండియా నుండి ఈ యొక్క నోబెల్ విన్నర్ రవీంద్రనాథ్ ఠాగూర్. రవీంద్రనాథ్ ఠాగూర్ 1913లో అందుకున్నారు. అలాగే సివి రామన్ ఫిజిక్స్లో 1931లో అందుకోవడం జరిగింది. అలాగే పీస్ మదర్ తెరిసాకు 1979లో రావడం జరిగింది. సో అమర్త్య సేన్కు 1998లో ఈ యొక్క ఎకానమీలో నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. అలాగే శాంతికి సంబంధించి ఇద్దరికి రావడం జరిగింది, నా మదర్ తెరిసా అండ్ కైలాస్ సత్యార్థి 2014 సంవత్సరంలో. సో ఇంపార్టెంట్ డెఫినెట్గా ఈ యొక్క నోబెల్ ప్రైజ్ గురించి అలాగే ఆస్కార్ అవార్డుల గురించి కూడా డెఫినెట్గా అయితే మీకు ఎగ్జామ్లో అడుగుతారు, అది లేకపోతే ఇది. ఓకే, అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కాశీ తమిళ సంగమం గురించి క్రింది ప్రకటనను పరిశీలించండి, ఏది సరైంది అన్నాడు. సో ఇక్కడ ఏంటంటే చూడండి, ఈ యొక్క డిసెంబర్ 2023లో ఎప్పుడు ప్రారంభించారంటే ప్రధాని మోడీ డిసెంబర్ 17న ప్రారంభించారు, డిసెంబర్ 17న. సో ఇది తప్ప మిగతావన్నీ కూడా కరెక్ట్ ఇందులో. సో ఇది కాశీ తమిళ సంగమము అలాగే తమిళనాడుకు సంబంధించి రెండు అంశాలకు సంబంధించి పురాతన సంబంధాలను పైకి తీసుకురావడం అంటే డెవలప్మెంట్ తీసుకోవడం కోసం దీన్ని అయితే స్టార్ట్ చేశారు. బట్ ఇక్కడ డేట్ అడిగారు, సో డేట్ అనేది తప్పు అవుతుంది. 2023 డిసెంబర్ 17న వారణాసిలో కాశీ తమిళ సంఘం 2.0 అంటే రెండవ ఎడిషన్ అయితే దీన్ని ప్రారంభించడం జరిగింది. సో 2, 3 కరెక్ట్ అవుతాయి ఇక్కడ, అండ్ ఒకటి మాత్రమే తప్పు అవుతుంది. సో ఇక్కడ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం దానికి సంబంధించిన వివరణ. జస్ట్ వెయిట్, ఇక్కడ క్వశ్చన్ అనేది మిస్ అయింది, స్క్రీన్ షాట్ మిస్ అయింది ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో దానికి సంబంధించిన డిసెంబర్ కావాలంటే మీకు నోట్స్ వెళ్ళి చూడండి, డిసెంబర్ 17, 18 తేదీలో దానికి సంబంధించిన వివరణ అయితే ఉంటుంది. ఓకే, అండ్ నెక్స్ట్ చిన్న పరిణామం గల ఆవు జాతి. సో మనం చాలాసార్లు డిస్కస్ చేసాం దీనికి సంబంధించి డైలీ ఆంధ్రప్రదేశ్ కరెంట్ అఫైర్స్ భాగంగా పుంగనూరు. సో దీనికి ఆన్సర్ వచ్చేసి చిన్న పరిణామం గల ఆవు వచ్చేసి పుంగనూరు అవుతుంది. ఓకే, అండ్ నెక్స్ట్ సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది మనకు స్క్రీన్ షాటు, కాశీ తమిళ సంగమం మిస్ జిగ్జాగ్ అయింది ఇక్కడ స్క్రీన్ షాటు. వారణాసిలో నమో ఘాట్లో ప్రధాని నరేంద్ర మోడీ డిసెంబర్ 17న ప్రారంభించారు ఈ యొక్క కాశీ తమిళ సంగమం. సో రెండవ ఎడిషన్ని. సో ఇక్కడ చూడండి, తమిళనాడు కాశీ మధ్య దశాబ్దాలుగా కొనసాగుతున్నటువంటి సాంస్కృతిక సంగమాన్ని మరింత బలోపేతం చేయడం కోసమే దీన్ని ప్రారంభించడం జరిగింది. అలాగే మనకు భాష మాట్లాడడం కోసం భాషిని అనేటువంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా తీసుకురావడం జరిగింది ప్రధాని మోడీ. అండ్ ఇది వచ్చేసి ఏం చేస్తుందంటే హిందీ వర్షన్, హిందీ భాషను తమిళ భాషలోకి నేరుగా తర్జుమా చేసేటువంటి ఒక పరికరం. ఓకే, అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పాఠశాల విద్యార్థుల డ్రాప్అవుట్ను తగ్గించి వారి యొక్క స్కూల్కి వెళ్ళేటువంటి సామర్థ్యాన్ని పెంచడానికి బీహార్ ప్రభుత్వము ఏ పథకాన్ని ప్రారంభించింది అని అడిగారు. So mission Daksh direct question ఇది. సో ఇటీవల మనము ఇది కూడా వచ్చేసి డిసెంబర్ నెల CURRENT AFFAIRS.
ఓకే, ఎక్కడుంది? ఇక్కడుంది. సో బీహార్ ప్రభుత్వము మిషన్ దక్షను ప్రారంభించడం జరిగింది. సో విద్యాపరంగా డ్రాప్అవుట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని విద్యార్థుల కోసం అయితే దీన్ని తీసుకురావడం జరిగింది. అండ్ అకాడమిక్ పనితీరు కూడా ఈ యొక్క మిషన్ దక్ష అనేది చేపడతారు. సో డైరెక్ట్ క్వశ్చన్ అని జస్ట్ 3 లైన్స్లో ఒక క్వశ్చన్ వచ్చిందంటే మీకు ఎంత బెనిఫిట్. బీహార్ ప్రభుత్వం launched by mission Daksh. Okay, and next schedule కులాలు మరియు షెడ్యూల్ తెగల వర్గాలకు చెందినటువంటి వధువుకు వివాహం సందర్భంగా వైఎస్ఆర్ కళ్యాణమస్తు. సో మీకు స్కీమ్స్ ఆంధ్రప్రదేశ్ పథకాలకు సంబంధించి కూడా మీకు లేటెస్ట్గా వీడియోలు కూడా చేయడం జరిగింది. అందులో నుండి పథకాలకు నుండే 3 ప్రశ్నలు వచ్చాయి. పథకాల నుండే 3 ప్రశ్నలు డైరెక్ట్గా అడిగారు. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీల వారికి ఈ యొక్క వైఎస్ఆర్ కళ్యాణమస్తు అనేటువంటి పథకం కింద 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది, సహాయం చేస్తారు. ఓకే, అండ్ ఇక్కడ చూద్దాం మిగతా వర్గాల వారికి ఎంత ఇస్తారని చూద్దాం. సో వర్గాల వారీగా అమౌంట్ వచ్చేసి వైఎస్ఆర్ కళ్యాణమస్తు ఎస్సీ ఎస్టీలకు 1,00,000 రూపాయలు ఇస్తారు. ఎస్సీ ఎస్టీల కులాంతర వివాహాలకు 1,20,000 రూపాయలు ఇస్తారు. అండ్ బీసీలకు 50,000 రూపాయలు ఇస్తారు. అండ్ బీసీల కులాంతర వివాహాలకు 75,000 రూపాయలు ఇస్తారు. మైనారిటీలకు కూడా 1,00,000 రూపాయలు ఇస్తారు. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ అండ్ మైనారిటీ వాళ్ళకు 1,00,000 రూపాయలు అయితే ఇస్తారు. అలాగే వికలాంగులకు వచ్చేసి 1.5 లక్షల రూపాయలు ఇస్తారు. భవన నిర్మాణ కార్మికులకు 40,000 రూపాయలు ఇస్తారు. డ్యామ్ షూర్గా మరీ ఒకసారి అడుగుతారు ఏంటంటే ఈ 2024 జనవరి 1 నుండి 3,000 రూపాయలు పింఛన్ పెంచారు. సో దీన్ని కూడా అడుగుతారు ఎప్పటి నుంచి అమలు చేస్తున్నారు అనేది. సో డ్యామ్ షూర్ గుర్తుపెట్టుకోండి. ఓకే, అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఏ పథకం ద్వారా అర్హులైన పేద మరియు చిన్న వ్యాపారులకు ఆర్థిక స్వాతంత్రం కల్పించాలనే ఉద్దేశంతో 10,000 రూపాయల వరకు నిర్వహణ మూలధనాన్ని రుణ రూపంలో అందిస్తున్నారు? సో జగనన్న తోడు. చాలామంది కన్ఫ్యూజ్ అంటారు, జగనన్న తోడు, జగనన్న చేదోడు రెండు ఒకేలా ఉంటాయి పలకడానికి కూడా, కానీ different different schemes. So answer వచ్చేసి జగనన్న తోడు అనేటువంటి పథకం కింద ఈ యొక్క పేద చిన్న వ్యాపారులకు 10,000 రూపాయలు అయితే ఇస్తారు. సో దీనికి సంబంధించిన వివరణ ఒకసారి మీకు క్లారిటీ చూద్దాం. What is Jagananna Thodu and what is Jagananna Chedodu, రెండు పథకాలకు డిఫరెన్స్ చూద్దాం ఇప్పుడు. ఓకే, ఇక్కడ జగనన్న తోడు అనేటువంటి పథకము అధిక వడ్డీ రేట్లతో ఇబ్బందులు పడుతున్నటువంటి చిన్న వ్యాపారులకు, సో చిరు వ్యాపారులకు 10,000 రూపాయలు ఇవ్వడం కోసం ఉద్దేశమే ఈ యొక్క జగనన్న తోడు పథకము. ఓకే, అండ్ జగనన్న చేదోడు పథకం వచ్చేసి, జగనన్న చేదోడు పథకం దేనికి సంబంధించిందంటే, సో రాష్ట్రంలో ఉన్నటువంటి నాయి బ్రాహ్మణులకు, బార్బర్స్, అలాగే రజకులు, టైలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఆర్థిక సాయం చేయడం కోసం వాళ్ళకు కూడా 10,000 రూపాయలు ఇస్తారు. సో రెండు కూడా ఒకే, మనకు చిన్న వ్యాపారులకు 10,000 రూపాయలు ఇస్తున్నారు ఆ యొక్క జగనన్న తోడు స్కీమ్ కింద. అలాగే జగనన్న చేదోడు స్కీమ్ కింద నాయి బ్రాహ్మణులకు, రజకులకు, ట్రైలర్లకు 10,000 రూపాయలు ఇస్తున్నారు. సో కన్ఫ్యూజ్డ్ ఏరియా కాబట్టి ఇక్కడ నుంచి క్వశ్చన్ అడిగారు. ఎక్కడైతే కన్ఫ్యూజ్ అనిపిస్తుందో అక్కడ నుంచే క్వశ్చన్ అడుగుతారు ఫ్రెండ్స్. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో ఆ యొక్క స్కీమ్స్కు సంబంధించిన వీడియోస్ ఇంకెవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి.
అండ్ నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తే మనం ఒకసారి so diamond quadrilateral project. So చాలాసార్లు డిస్కస్ చేసాం. ఇది వచ్చేసి హై స్పీడ్ రైల్ నెట్వర్క్ స్థాపించడం కోసమే ఈ యొక్క డైమండ్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్ట్ను ప్రారంభించడం జరిగింది. 2014లో ప్రణబ్ ముఖర్జీ మనకు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ప్రైమ్ మినిస్టర్ మోడీ దీన్ని లాంచ్ చేయడం జరిగింది. డైమండ్ క్వాడ్రిలేటరల్ ప్రాజెక్టు ఏంటి, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే high speed rail network, high speed rail network. Okay, and next Andhra Pradesh రాష్ట్రంలోని మెకనైజ్డ్ మరియు మోటరైజ్డ్ బోట్ యజమానులకు సో ఈ యొక్క వైఎస్ఆర్ మత్స్యకార అనే పథకాన్ని గురించి మనం డిస్కస్ చేసాం. అందులో భాగంగా క్వశ్చన్ అయితే అడిగారు ఏంటంటే డీజిల్ ఆయిల్ సబ్సిడీ ఎంత ఇస్తున్నారు? డైరెక్ట్ క్వశ్చన్ వచ్చేసి 9 రూపాయలు. ఈ యొక్క డీజిల్ ఆయిల్ సబ్సిడీ ఎంత ఇస్తారు ఈ యొక్క పథకం కింద, వైఎస్ఆర్ మత్స్యకార పథకం కింద 9 రూపాయల డీజిల్ను మనకు సబ్సిడీ అయితే ఇస్తున్నారు. ఓకే, అండ్ దీనికి సంబంధించిన వివరణ ఒకసారి చూస్తే వైఎస్ఆర్ మత్స్యకార భరోసా పథకం దీనికి సంబంధించిన వివరణ. సో ఇక్కడ చూడండి, ఈ యొక్క పథకం కింద ఆర్థిక సాయం ఎంత లభిస్తుంది? 10,000 రూపాయలు లభిస్తుంది వైఎస్ఆర్ మత్స్యకార. అండ్ డీజిల్ ఆయిల్పై లీటర్కు సబ్సిడీ 6 రూపాయల నుండి దాదాపు 9 రూపాయలకు పెంచడం జరిగింది. సో ఇక్కడ నుంచి క్వశ్చన్ అయితే అడిగారు మీకు. సో ఇంపార్టెంట్ పథకాలకు సంబంధించి మరొకసారి రివైజ్ చేయండి friends. Okay, and next geographical registry. So GI ట్యాగ్కి సంబంధించి మీకు చాలాసార్లు నోట్స్లో అయితే కవర్ చేశాను. సో ఇక్కడ అన్ఎక్స్పెక్టెడ్గా లద్దాఖ్ నుండి ఒక జిఐ ట్యాగ్ను మీకు క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. 4వ జిఐ ట్యాగ్. సో అధికారికంగా 4వ జిఐ ట్యాగ్ ఏదంటే లద్దాఖ్ నుండి. ఈ యొక్క ఆప్షన్ చూద్దాం ఒకసారి. సో సీ బక్ట్రాన్ అనేది లద్దాఖ్కు చెందినటువంటి జియోగ్రాఫికల్ ఇండికేషను. ఒకసారి దానికి సంబంధించిన వివరణ చూద్దాం. లద్దాఖ్కు చెందినటువంటి సముద్రపు బక్తార్న్ అని పిలుస్తారు దాన్ని, సముద్రపు సీ బక్తార్ను ఫ్రూట్కి సంబంధించిన ఒక జియోగ్రాఫికల్ ఇండికేషన్ ఇది. సో డైరెక్ట్ క్వశ్చన్ అడిగారు ఇక్కడ, లేటెస్ట్గా అప్డేటెడ్ ఇది కూడా నవంబర్ నెలకు సంబంధించినటువంటి. అండ్ దీన్నే మనము లేహ్ బహరీ అని కూడా పిలుస్తారు. లేహ్ బహరీ అనేటువంటి జే ట్యాగ్ దేనికి సంబంధించింది లేదా ఏ కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించిందని మీకు ఎగ్జామ్లో క్వశ్చన్ అడుగుతారు. సో డైరెక్ట్ వచ్చేసి Ladakh is the correct answer friends. Okay, and next Kavach గురించి. సో మనకు 2023 జూన్ నెలలో ఈ యొక్క ఒడిశా రాష్ట్రంలో ఉన్నటువంటి బాలాసోర్లో 2 రైళ్లు గుద్దుకొని మనకు ఢీకొని ఏం జరిగిందంటే అక్కడ భయంకరమైనటువంటి ప్రమాదం జరిగింది. అప్పుడు ఎక్కువ వార్తలు నిలిచింది ఏంటంటే ఈ యొక్క రైల్వే కవచ్ గురించి వార్తలు నిలిచింది. అండ్ దీనికి సంబంధించిన వివరణ ఏంటంటే ఈ క్రింది వాణిలో సరైనది ఏదని అడిగారు కవచ్కు సంబంధించి. సో ఇక్కడ కవచ్ని ఎప్పుడు ప్రారంభించిందంటే కేంద్ర ప్రభుత్వం 2012లో దీన్ని ఈ యొక్క ఆటోమేటెడ్ ట్రైన్ ప్రొటెక్షన్గా తీసుకురావడం జరిగింది. సో ఇక్కడ 2013 అనేది తప్పిది, 2012 is the correct answer, 2012. And మిగతావన్నీ కూడా కరెక్ట్ అవుతుంది. అండ్ దీనికి సంబంధించిన వివరణ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. ఓకే, So railway Kavach automated train protection system అంటారు, ATP అని పిలుస్తారు దీన్ని, రైల్వే కవచ్. అండ్ దీన్ని అభివృద్ధి చేసింది ఎవరంటే RDSO. So చాలామంది అనుకుంటారు DRDO దీన్ని అభివృద్ధి చేసిందని. సో తప్పు, DRDO కాదు, RDSO దీన్ని అభివృద్ధి చేసింది. RDSO అంటే research design and standards organisation. Research design and standards organisation Indian రైల్వేస్తో ఇది అభివృద్ధి చేశారు. సో ఇక్కడ చూడండి, 2012 దీన్ని అభివృద్ధి అవగా అండ్ 2022లో పూర్తయింది. 2022లో పూర్తయింది. అండ్ 2023లో మనకు ఎప్పుడు జరిగింది ఈ యొక్క బాలాసోర్ సంఘటన అడిగే అవకాశం ఉంది. 2023 జూన్ నెలలో 2వ తేదీ జరిగింది. ఓకే, అండ్ ఇది వచ్చేసి train collision avoidance system. So రెండు రైళ్లు ఎదురుగా వస్తున్నప్పుడు వాటిని నివారణ కోసం అయితే దీన్ని తీసుకొచ్చారు. బట్ ఇది ప్రయోగాత్మకంగా అప్పట్లో నిరూపితమైంది, కానీ ఇంకా జరుగుతూనే ఉన్నాయి ప్రమాదాలు. ఓకే, అండ్ నెక్స్ట్ చూద్దాం, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం. సో క్రింది జాబితాను జాబితా 2తో పోల్చండి. సో ఇక్కడ మనకు ఒక సింపుల్ ఏంటంటే great Indian bustard. So great Indian bustard మనకి మీకు ఎక్కడ ఉంటుందంటే మహారాష్ట్రలో ఉంటుంది. సో ఇది ఒక్కటి తెలిస్తే చాలు. సో గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ చాలాసార్లు మీకు అడిగే ఉంటాం, మీకు సైన్స్ అండ్ టెక్నాలజీలో బాగా కవర్ చేసాం. Maharashtra great India. So ఇక్కడ మనకు చూస్తే 3 1 ఎక్కడుంది? సో ఇక్కడ చూడండి ఫస్ట్ ఇది. సో 3 1 కాబట్టి ఒకటో option is the correct answer అవుతుంది, ఒకటవది. ఓకే, అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. సో షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగలు, అత్యంత వెనుకబడినటువంటి తరగతులు మరియు ఇతర వెనుకబడినటువంటి తరగతులు వారికి విద్యా సంస్థలు మరియు ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్ కోటాను 50% నుండి 60% వరకు పెంచే బిల్లును ఏ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం లభించింది? సో బీహార్. సో ఇటీవలే 65% నుండి 10% ఎక్స్ట్రా చూసుకుంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 10%, మొత్తంగా 75% రిజర్వేషన్ అవుతుంది. సో ఇక్కడ మీకు 65% నుంచి క్వశ్చన్ అయితే వచ్చింది. ఓకే, సో ఒకసారి దానికి సంబంధించిన వివరణ చూస్తే బీహార్లో రిజర్వేషన్లు 75%. సో ఈడబ్ల్యూఎస్ కలుపుకుంటే 75%, ఈడబ్ల్యూఎస్ తీసేస్తే 60% అవుతుంది. ఓకే, సారీ 65% అవుతుంది. ఓకే, సో ఇక్కడ బీహార్లో విద్యా ఉద్యోగ రంగాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి 50% రిజర్వేషన్లు ఇకపై 65% పెరుగుతున్నట్లు మనం నోట్స్ అయితే కవర్ చేశాం. సో ఇంపార్టెంట్, మరొకసారి మీకు డెఫినెట్గా ఏ రాష్ట్రం ఏ ఎగ్జామ్లో అయినా సరే అడిగే ఛాన్స్ ఉంది ఈ యొక్క రిజర్వేషన్లకు సంబంధించింది. ఓకే ఫ్రెండ్స్, అండ్ నెక్స్ట్ భారతదేశం నందు ఎక్కువ గుడ్లను ఉత్పత్తి చేసేటువంటి రాష్ట్రము సో ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ ఎక్కువ గుడ్లు ఉత్పత్తి చేస్తుంది. అంటే దీనికి సంబంధించినటువంటి నివేదికను రీసెంట్గా మనకు కేంద్ర యానిమల్ హస్బెండరీ రిలీజ్ చేసింది, కేంద్ర పశు సంవర్ధక శాఖ. సో గుడ్ల ఉత్పత్తిలో 6.19% వృద్ధిని సాధించాయి దేశవ్యాప్తంగా చూసుకుంటే. అంటే 2021-21లో 129.60 బిలియన్ గుడ్లు దేశంలో ఉత్పత్తి అయ్యాయి. అండ్ అత్యధికంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో చూడండి, అత్యధికంగా ఏ రాష్ట్రం గుడ్ల ఉత్పత్తిలో మొదటి స్థానం ఉంది అని మీకు క్వశ్చన్ అడిగారు. సో ఇక్కడ ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ 20.4141% అండ్ సెకండ్ ప్లేస్లో వచ్చేసి తమిళనాడు నిలిచింది. అండ్ థర్డ్ ప్లేస్ వచ్చేసి తెలంగాణ నిలిచింది. ఇంపార్టెంట్, మరొకసారి ఈ నివేదిక నుంచి డెఫినెట్గా క్వశ్చన్స్ వస్తాయి. ఓకే, అండ్ పాల ఉత్పత్తిలో మరి ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం నిలిచింది? ఆంధ్రప్రదేశ్ 5వ స్థానంలో నిలిచింది. అండ్ మాంసం ఉత్పత్తిలో ఆంధ్రప్రదేశ్ వచ్చేసి 4వ స్థానం నిలిచింది. అండ్ 5వ స్థానంలో తెలంగాణ నిలిచింది. మనకు రెండు తెలుగు స్టేట్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకో friends. Okay, and next question చూద్దాం. ఎక్స్రే ఆప్టికల్ మరియు స్పెక్ట్రల్ బ్యాండ్లో ఖగోళ మూలాలను ఏకకాలంలో అధ్యయనం చేయడానికి ఉద్దేశించినటువంటి మొట్టమొదటి అంకితమైనటువంటి భారతీయ ఖగోళ శాస్త్ర మిషన్ ఏది? సో ఆస్ట్రోశాట్ ఇటీవలే వార్తలు నిలిచింది. ఈ యొక్క ఆస్ట్రోశాట్కు సంబంధించి ఒకసారి దానికి సంబంధించిన వివరం చూద్దాం. సో మన ఆస్ట్రోశాట్ గ్రేటు. సో ఈ యొక్క ఆస్ట్రోశాట్ని 2015 సెప్టెంబర్లో ఇస్రో ప్రారంభించడం జరిగింది. అండ్ దీనికి సంబంధించి సో ఇక్కడ అంతరిక్షంలో జరిగినటువంటి అతి శక్తివంతమైన గామా కిరణ పేలుడు ఇస్రోకి చెందినటువంటి ఆస్ట్రోశాట్ టెలిస్కోప్ తాజాగా మరోసారి గుర్తించింది. సో ఇక్కడ ఈ యొక్క GRB 231122గా పిలుస్తున్నటువంటి ఈ యొక్క ఆస్ట్రోశాట్ గుర్తించినటువంటి 600 పేలోడు ఇది. ఓకే, సో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మరొకసారి అడిగే ఛాన్స్ ఉంది. ఈ యొక్క ఆస్ట్రోశాట్ 600 సారి ఈ యొక్క గామా కిరణ పేలుడును గుర్తించింది ఈ యొక్క ఆస్ట్రోశాట్. ఆస్ట్రోశాట్ ఎప్పుడు ప్రయోగించింది ఇస్రో? 2015 సెప్టెంబర్లో ప్రయోగించింది. Okay friends, and next question చూద్దాం. క్రింది ప్రకటనలను పరిగణించండి. సో పై ప్రకటనలో ఏది తప్పుగా ఉంది? తప్పుగా ఉన్నటువంటి దాన్ని గుర్తించండి అడిగారు. సో ఇక్కడ భారతదేశం యొక్క గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో 2023లో భారతదేశం 121 అన్నాడు. సో తప్పిది, 127వ స్థానంలో నిలిచింది. 127వ స్థానం నిలిచింది ఈ యొక్క గ్లోబల్ జెండర్ గ్యాప్లో. అలాగే జర్మనీ వరుసగా 14వసారి ఈ యొక్క ఇండెక్స్లో మొదటి స్థానం నిలిచింది అన్నారు. సో జర్మనీ కాదు, ఐస్లాండ్. సో ఈ రెండు కూడా తప్పు, ఈ రెండు కూడా తప్పు, 2, 4. అలాగే గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్ను మొదటిసారిగా 1999లో వరల్డ్ ఎకనామిక్ ఫోరంను లాంచ్ చేశారని అంటారు. బట్ తప్పు ఇది, 2006 సంవత్సరంలో దీన్ని లాంచ్ చేశారు. సో మొత్తంగా చూసుకుంటే 1999 ఇది తప్పు, అలాగే 121 ఇది తప్పు, అలాగే జర్మనీ ఇది కూడా తప్పు. 1, 2, 4 తప్పు, మూడోది మాత్రమే కరెక్ట్. సో దీనికి సంబంధించిన వివరణ ఒకసారి చూస్తే global gender gap 2023, global gender gap 2023. So Iceland తొలి స్థానం నిలిచింది, ఐస్లాండ్. సో అక్కడ మనకు ఆప్షన్లు ఏమి ఇచ్చారు? జర్మనీ ఇచ్చారు. కాబట్టి Germany is the wrong answer, ఈజీగా కొట్టుపాడేయచ్చు. ఓకే, అండ్ సెకండ్ ప్లేస్లో నిలిచింది నార్వే నిలిచింది. అండ్ థర్డ్ ప్లేస్లో ఫిన్లాండ్ నిలిచింది. అండ్ ఫోర్త్ ప్లేస్ న్యూజిలాండ్ నిలిచింది. బట్ ఇక్కడ చూడండి, భారతదేశం 127వ స్థానం నిలిచింది. బట్ మనకు ఆప్షన్లు ఏమి ఇచ్చాడు? 121 ఇచ్చాడు, కాబట్టి తప్పు అవుతుంది. అలాగే ఇక్కడ ఐస్లాండ్ 14వసారి మొదటి స్థానం నిలిచింది అన్నారు. బట్ అక్కడ ఆప్షన్లు ఏమి ఇచ్చారు? జర్మనీ ఇచ్చారు. కాబట్టి 1, 3, 4 తప్పు, సారీ 1, 2, 4 తప్పు అవుతుంది. అండ్ మూడోది మాత్రమే అక్కడ కరెక్ట్ అవుతుంది. ఓకే, అండ్ 2026లో దీన్ని అయితే లాంచ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఓకే, అండ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశపు ప్రప్రథమంగా ఎక్కడ కృత్రిమ ధారణ జరిగింది? సో 1969లో మీకు ఇది స్టాండర్డ్ GK లో అడుగుతారు, మైసూర్లో జరిగింది. 1969లో యొక్క భారతదేశంలో మొట్టమొదటిసారిగా కృత్రిమ గర్భధారణ జరిగింది. ఒకవేళ ఇయర్ అడుగుతాడు మీకు నెక్స్ట్ ఇయర్లో, నెక్స్ట్ ఎగ్జామ్లో 1969 చూడండి, గుర్తుపెట్టుకోండి. 1969 మైసూర్లో భారతదేశపు మొట్టమొదటి కృత్రిమ గర్భధారణ జరిగినటువంటి ప్రదేశం Mysore, 1969. Okay, and next question. So AP రైతులను దేశంలోని, సో ఎందుకు వీడియో లేట్ అయిందంటే ఈ యొక్క క్వశ్చన్ కోసమే లేట్ అయింది. సో చాలా ఈ సెర్చ్ చేశాను, దీనికి సంబంధించి సీఎం యాప్ను కూడా లాంచ్ చేశారు. అలాగే ఈ యొక్క ఈ ఫార్మాకెట్ అనేటువంటి యాప్ను కూడా లాంచ్ చేశారు. వాటి కోసం సెర్చ్ చేస్తూ వీడియో అయితే లేట్ అయింది. అండ్ ఇక్కడ ఏపీ రైతులను దేశంలోని వ్యాపారులకు అనుసంధానం చేసేందుకు ఈ ఫార్మాకెట్ అనేటువంటి ఈ మార్కెట్ ప్లాట్ఫామ్ను ఏర్పాటు చేసినటువంటి దేశంలోనే మొదటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నిలిచింది. కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే CM app continuous monitoring of agriculture prices and procurement ఈ 2020లో లాంచ్ చేశారు. వీటిని 2020లో లాంచ్ చేశారు. సో ఈ రెండు కూడా కరెక్ట్ అవుతున్నాయి, 1 మరియు 2 రెండు కూడా సరైనవే. ఓకే, అండ్ ఇవి ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్ వెటర్నరీ ఎగ్జామ్లో అడిగినటువంటి క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్. అలాగే మన నోట్స్ నుండి ఎక్కడి నుంచి ఏ ప్రశ్నలు వచ్చాయన్నది మీకు డిస్కస్ చేశాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అప్పుడే మన గ్రూప్ గురించి అలాగే మన నోట్స్ గురించి వాళ్ళకు కూడా తెలుస్తుంది. అలాగే వాళ్ళు కూడా మన కోర్సులో జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది friends. Okay, and thank you for watching this video. Thank you very much.